ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని అధికారంలోకి వచ్చాక అమలు చేస్తున్నామని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా బిళ్లకుర్రు నవానపల్లిలో జరిగిన కార్యక్రమంలో పాల్గొని ప్రజలతో మమేకమై అభివృద్ధి పనులు, సంక్షేమ పథకాలను వివరించారు. మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్లు అందించడం ద్వారా భారం తగ్గిందని, తల్లికి వందనంతో నగదు జమ చేసే పథకం అమలు చేస్తున్నామని తెలిపారు. వైసీపీ హయాంలో అభివృద్ధి లేకపోయినా కూటమి ప్రభుత్వం ఏడాదిలోనే అనేక పనులు చేపట్టిందని వివరించారు. ప్రజల సమస్యలు అడిగి తెలుసుకుంటూ లబ్ధి పొందిన వారి ఆనందాన్ని పంచుకున్నారు.
రెడీగా ఉన్నారా? స్థలం ఉందా? పాపకుందా? పెట్టుకోమని ఇస్తారు, పెట్టుకుంటే ఇస్తారు, పెట్టమని చెప్తాం. ఆ ఊళ్ళో పెద్దలు నాయకులు ఎవరు ఉంటారు కదా, చెప్పండి వాళ్ళు. ఏమ్మా ఎంత వెళ్తున్నారు? రాంసాపేట. సరే అయితే ఓకే అమ్మా. ఎలా ఉన్నావు? పెన్షన్ అందుతుందా? 1వ తారీఖుకి ఎంత వస్తుంది?
4 ఏళ్ళు.
ఖచ్చితంగా వచ్చేస్తుంది కదా. సరే అమ్మా. ఇది కనపడి వెళ్దాం వచ్చాం, ఎలా ఉన్నారు ఏంటని ఏమైనా ఉన్నాయా చెప్పి అమ్మా. సరే తల్లి, 1వ తారీఖు వచ్చేస్తుంది కదా. ఏమైనా ఉన్నాయా ఇంకా చెప్పాల్సినవి?
హౌస్ లోన్ల గురించి అడుగుతున్నారండి. ఇది కాదు, ఇది వెళ్తుంది కదండి, అద్దుకుంటున్నారండి వీళ్ళు.
పడలేదా? ఇది కదా, కట్టుకుంటారా? అద్దుకుంటున్నారా?
స్థలం ఉందండి, ఉందండి, ఉందండి.
స్థలం ఉందా?
వీళ్ళ అబ్బాయి చేయించండి.
చూడండి, అప్లోడ్ చేయించండి, చేయించారు, అప్లోడ్ చేయించారు, ఇస్తారు. అవదు, మన కొంత డబ్బులు ఉండాలి మన దగ్గర. అదే ఇది వస్తుందమ్మా.
అబ్బాయి ఉన్నాడండి.
ఎంతమంది? ఒక అబ్బాయి అమ్మాయి. ఏం చదువుతుందమ్మా? 4వ క్లాస్. సరే,
గ్యాస్ సబ్సిడీ వస్తుంది కదా. ఇలా రా, కిందకి దిగు, కిందకి దిగమ్మా.
నమస్తే అమ్మా.
గ్యాస్
ఇంకేటమ్మా విషయాలు ఏమైనా ఉన్నాయమ్మా చెప్పి?
ఏముంది, గ్యాస్ వస్తుందండి.
కలిసి వెళ్దాం, కనపడి వెళ్దాం. గ్యాస్ డబ్బులు అయిపోతాయి కదమ్మా.
వస్తుంది
మీకు చదువుకునే పిల్లలు ఎవరైనా ఉన్నారమ్మా?
లేరండి.
లేరమ్మా. ఓకే అమ్మా. చంద్రబాబు నాయుడు గారు ఇంటింటికి వెళ్ళి ఒకసారి తెలుసుకుని, ఒక సంవత్సరం పరిపాలన అయింది కదా, మంచి చెట్లు ఏమైనా ఉంటే తెలుసుకుని మళ్ళీ ఆయన తెలియజేయమన్నారు.
అన్ని బాగా జరుగుతున్నాయి కదండి.
సంతోషంగా ఉంది కదా,
అవునండి.
భయపట్టలేదు కదమ్మా.
లేదండి.
సరే అమ్మా. ఎందుకంటే ఇదివరకు ఏ శనివారం ఆదివారాలు ఏం జరుగుతుందని భయం వేసేది జనాలకి, ఎక్కడేం జరుగుతుంది అలాంటి భయాలు ఏమి లేవు కదా.
లేదండి.